నక్షత్రాలన్నింటిలోకి కృత్తిక చాలా ప్రధానమైనది. ఇది రవి యొక్క నక్షత్రం, రవి గ్రహరాజు. ఈ కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, ఏ రత్నాన్ని వీరు ధరించాలి, ఏ దైవాన్ని పూజించాలి, తద్వారా వారు పొందేటువంటి ఉపయోగాలు ఏమిటి అనేటువంటి విషయాల్ని పరిశీలిద్దాం. కృత్తికా నక్షత్రంలోని మొదటి పాదం మేషరాశిలోకి, మిగిలిన మూడు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. కృత్తికా నక్షత్రం వారికి రవి మహాదశతోటి ప్రారంభమవుతుంది. జాతక రీత్యా ఆధిపత్యత రవి శుభుడైనప్పుడు ఆ గృహంలో ఆ రవి మహాదశ అద్భుతమైనటువంటి అధికారాన్ని కలిగిస్తుంది. ఈ కృత్తికా నక్షత్రం వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. మంచి వర్చస్సు కలిగి ఉంటారు. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయాల కంటే కూడా పరువు ప్రతిష్టలకు ప్రాముఖ్యాన్ని ఇస్తారు. రవిస్థితి జాతకరీత్యా బాగున్నప్పుడు పిత్రార్జితం కూడా బాగా లభిస్తుంది. మాట ఎవరికైనా ఇస్తే నిలబెట్టుకునేటువంటి మనస్తత్వం వీరిది. శాస్త్ర సాంకేతిక రంగాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఏ పరిస్థితికైనా తలవంచరు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. పొగడ్తలకు లోబడతారు. అలాగే భోళాతనం కూడా అధికంగా ఉంటుంది. రాజకీయ, కళా, పారిశ్రామిక రంగాల్లో కృత్తికా నక్షత్ర జాతకులు బాగా రాణిస్తారు. వీరికి గర్వంతో మిడిసిపడేటువంటి స్వభావం కూడా ఉంటుంది. దానగుణం, దైవభక్తి కూడా ఎక్కువగానే ఉంటాయి. ప్రతి పనిని దూకుడుగా నిర్వహించాలనుకుంటారు. కొన్ని సమయాల్లో ఇది మేలు చేసినా కొన్ని సందర్భాల్లో వికటిస్తుంది కూడా. ధనాన్ని నిల్వ చేయటానికి ఈ నక్షత్ర జాతకులు బాగా కృషి చేస్తారు. అగ్ని సంబంధిత వ్యవహారాలు చేపట్టే ముందు ఆచితూచి అడుగు వేయాలి. వీరికి సూర్యుడు నక్షత్రాధిపతి. కెంపు ధరించడం వల్ల వీరికి ఎక్కువగా అనుకూలత పెరుగుతుంది, ఆధిక్యత కూడా పెరుగుతుంది, అధికారం కూడా లభిస్తుంది. సూర్య నమస్కారాలు నిత్యం చేయడం ద్వారా కృత్తికా నక్షత్ర జాతకులు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ప్రశాంతత, అధికారం కూడా లభిస్తాయి.